చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరి ప్రతి సంవత్సరం, దాదాపు ఇది 5వ సంవత్సరం, మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఏదో రకంగా వారికి తోచినటువంటి సహాయాన్ని అందిస్తూ మన పెద్దపాడు గ్రామానికి, మన పాఠశాలకు కూడా 5వ సంవత్సరంగా అందిస్తున్నటువంటి ఈ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్కు అందరికి కూడా మన పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయులు అందరి తరపున కూడా ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏదైతే ఉందో మరి ఆ కాన్సెప్ట్ కూడా మనం రీచ్ కావాలి సార్ చెప్పినట్టు. ఇప్పుడు ఈ రోజు మనకు ఏ రకంగానైతే వీళ్ళు మనకు హెల్ప్ చేయడానికి మన దగ్గరికి రావడానికి దీనికి కొంతమంది డొనేషన్ చేసినటువంటి సందర్భం ఉన్నది. అంటే ఈ రోజు మనం ఒక విద్యార్థి దశలో ఉన్నాం, మరి నేర్చుకునేటువంటి దశ ఇది. మనం ఇక్కడ ఒక దగ్గర నుంచి హెల్ప్ పొందుతున్నామంటే రేపు మనం కూడా పై స్థాయికి పోయిన తర్వాత ఇటువంటి ప్రోగ్రాంలో మనం కూడా ఒక అపన్న హస్తం అందించే విధంగా మనం ఎదుగుదల ఉన్నప్పుడు మరి వీళ్ళ యొక్క చారిటబుల్ ట్రస్ట్ యొక్క లక్ష్యం చేసుకున్నటువంటి వారు అయితే అప్పుడు వారు సంతోషపడతారు. ఆ ప్రలానప్పుడు మేము కూడా ఆ విద్యార్థులకు చేసినాం, వారు ఈ రోజు కూడా మాకు కూడా హెల్ప్ చేస్తా ఉన్నారు అనేటువంటి విషయం గుర్తుంచుకొని చేస్తేనే మరి ఆ రకంగా మనం ఎదిగినప్పుడు నిజంగా చారిటబుల్ ట్రస్ట్ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చినట్టయితే వాళ్ళని సంతోషించినట్టయితే. కాబట్టి మీరు అందరూ కూడా రేపు జరగబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్ కావచ్చు, తదనంతరం మీ జీవితంలో కూడా ఒక మంచి లక్ష్యంలో ముందుండి జీవితంలో మరి ఎంతో గొప్ప మహనీయులు ఉన్నారు. ఇవాళ అటువంటి మహనీయుల బాటలో మనం కూడా ముందుకు పోయి మీరు కూడా మీ కన్న తల్లిదండ్రుల యొక్క ఆశలు వమ్ము చేయకుండా ముందు ఉంచుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జనగాం మండల పరిధిలో ఉన్న పెద్దపహాడ్ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి మనం ఈ ఎగ్జామ్ కిట్ అందించడానికి మన యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యంగా సీనియర్ ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మేడం వాళ్ళు కూడా మీ అందరికీ శుభాశీస్సులు. అలాగే మా మిత్రులు కరుణాకర్ గారు, అలాగే యాదగిరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము చేయించిన కార్యక్రమాలు నోట్బుక్స్ కానీ, ఫీ కానీ, కిట్ కానీ మా వంతు మేము సహకారం, మా దాతల యొక్క సహకారంతోనే మేము అందిస్తున్నాము. చదవండి. ఈ నెల రోజులు మీకు కావాల్సిన మెటీరియల్ అనేది ఈ కిట్, ఈ ప్యాడ్లు ఇవన్నీ అవసరం పడేటివే కదా ఎగ్జామ్ హాల్లో. కరుణాకర్కి thanks చెప్పాలి, ఆయన ద్వారానే ఈ అవకాశాలు మనకు వస్తున్నాయి. మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.